Audio Jungle.
అనుకుంటే ప్రతి ఎంప్లాయీ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన ఇలాంటి పోరాటాలు చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఐడిబిఐ బ్యాంకులో వాళ్ళు ఫిఫ్టీ వన్
పబ్లిక్ మనీ తోటి మన నిరసన ప్రతి ఒక్కరికి అంటే సరైన జాబ్ అంటే స్ట్రెంగ్త్ ఇప్పుడు కూడా ఉంది.
U F U long live! Long live, long live! U F U march on! March on, march on! U F U march on! March on, march on! Officers Workman Unity Zindabad! Zindabad, Zindabad! Officers Workman Unity Zindabad! Zindabad, Zindabad! Officers Workman Unity long live! Long live, long live! Officers Workman Unity long live! Long live, long live! Officers Workman Unity march on! March on, march on! Officers Workman Unity march on! March on, march on! Unity Zindabad! Zindabad, Zindabad! Unity long live! Long live, long live! March on, march on! Adequate recruitment of in public sector banks we demand. We demand, we demand! Adequate recruitment recruitment in public sector banks we demand. We demand, we demand! Implementation of five-day banking we demand. We demand, we demand! Implementation of five-day banking we demand. We demand, we demand! Resolve pending issues we demand. We demand, we demand!
మనం మన స్ట్రెంగ్త్ ఎంత చూపిస్తే అంత గవర్నమెంట్ దిగి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది అంత ఈజీగా, ఎందుకంటే ఇది ఒక రోజు సమస్య కాదు. మనం చాలా సంవత్సరాలుగా దీని గురించి పోరాడుతూనే ఉన్నాము. గవర్నమెంట్ పోస్ట్పోన్ చేస్తూనే ఉంది. ప్రతి గవర్నమెంట్ అలాగే చేస్తున్నది. సో ఈసారి మనం ఎందుకు ఇంత పర్టికులర్గా ఉన్నామంటే ఇప్పుడు సాధించాల్సిందే ఖచ్చితంగా అన్నదే మన లీడర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈవెన్ ఎల్ఐసిలో కూడా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఉంది, కానీ బ్యాంకర్ దగ్గరకు వచ్చేలా మాత్రం వాళ్ళకి ఎందుకో అది ఇవ్వాలంటే ఇవ్వబుద్ధి కావట్లేదు. ఇది మనం ఫైట్ చేసి తీసుకోవాల్సిన విషయమే. అంత ఈజీగా గవర్నమెంట్ ఒప్పుకునే స్థితిలో ప్రస్తుతం లేదు.
యుఎఫ్బి ఆధ్వర్యంలో ఈ డెమాన్స్ట్రేషన్ స్టార్ట్ చేసాం. మనం మన న్యాయమైన కోరికలు, మనమే గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. బ్యాంకింగ్ వ్యవస్థలో బ్యాంకింగ్ వ్యవస్థలో ఉన్న ఫైవ్ డేస్ బ్యాంకింగ్ను ఏదైతే ఆల్రెడీ ఈ గవర్నమెంట్ ఒప్పుకునిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నాం మనము. అలాగే కస్టమర్కి సర్వీస్ ఇచ్చేదానికి న్యాయపరంగా మేము ఏం అడుగుతున్నాము, సఫిషియంట్ రిక్రూట్మెంట్ ఇవ్వమని, ఉద్యోగులను నియమించమని కోరుతున్నాము. దానికి కూడా ఈ గవర్నమెంట్ సఫిషియెంట్గా మాకు జవాబు ఇవ్వట్లేదు, సఫిషియంట్ రిక్రూట్మెంట్ ఇవ్వట్లేదు. అలాగే బ్యాంకింగ్ వ్యవస్థలో ఏదైతే గత ప్రభుత్వాలు ఈ బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తాన్ని ప్రైవేటీకరణ నుంచి పబ్లిక్ చేశారో ఇప్పుడు రివర్స్లో వెళ్తున్నారు, ప్రైవేటీకరణ వెళ్తున్నారు. దాని వైపు వెళ్ళొద్దని కోరుతున్నాము. అలాగే బ్యాంకింగ్ వ్యవస్థలో రిక్రూట్మెంట్ మొత్తం ఆల్మోస్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ వచ్చేసింది. పబ్లిక్ మనీ డీల్ చేస్తున్నాము. పబ్లిక్ మనీ డీల్ చేస్తున్నప్పుడు అవుట్సోర్సింగ్ వ్యవస్థ ఎంత ప్రమాదకరమో అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థను కుదించేసి మనకు తగినంతగా సిబ్బందిని ఇవ్వమని కోరుతున్నాము. ఈ న్యాయమైన కోరికలు సాధించేంత వరకు ఈ ఈ స్ట్రైక్ అయితే ఖచ్చితంగా ఆగదు.
అలాగే రెండు రోజులు రెండు రోజులు మనము స్ట్రైక్ పెట్టుకున్నాము. ఆ రెండు రోజుల స్ట్రైక్తో పాటు మేము ఈ ఈ మేము న్యాయపరమైన డిమాండ్లను ఈ ప్రభుత్వము ఇవ్వకపోతే నిరవధిక సమ్మె చేసేదానికి కూడా వెనకాడమని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను కామ్రేడ్స్. Thank you. నా పేరు రామభాస్కర్ రెడ్డి అండి. ఐబాక్ తరపున State Bank Employees Officers Association zonal secretary, Kadapa.